స్వామి అవతరించిన రోజు ఈరోజు. వైశాఖ మాసంలో చతుర్దశి రోజున స్వాతి నక్షత్రములో సాయంకాలంలో ఆవిర్భవించాడు నరసింహస్వామి. ఎందుకు ఆవిర్భవించాడు? ఎవరి కోసం? ప్రహ్లాదుని కోసం ఆవిర్భవించాడు. హిరణ్యకశ్యపుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి కొన్ని వరాలను కావాలని కోరుకున్నాడు హిరణ్యకశ్యపుడు. ఏమిటా వరాలు? ఉదయం కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, నింగిలో కానీ నేలలో కానీ, దేవతలతో కానీ మనుషులతో కానీ, ఆయుధాలతో కానీ నాకు మరణం ఉండకూడదని కోరుకున్నాడు హిరణ్యకశ్యపుడు. అలాగే అని బ్రహ్మ వరాలు ఇచ్చాడు. ఇన్ని ఇంతకు ఇన్ని వరాలు ఎందుకు కోరుకున్నాడు? ఒకేసారి నాకు ఎవరి చేత మరణం ఉండకూడదని కోరుకోవచ్చు కదా, అలా కోరుకోకుండా సరస్వతి అడ్డుపడ్డదట. అందుకోసమని వరం తీసుకున్నాడు. ఆ వర గర్భం చేత ప్రహ్లాదుడు పుట్టాడు ఆయనకు. ఆయన భార్య పేరు లీలావతి. లీలావతి గర్భంలో ప్రహ్లాదుడు ఆవిర్భవించాడు. నారాయణ స్మరణ చేస్తూ ఆవిర్భవించిన ప్రహ్లాదుని చాలా హింసలు పెట్టాడు హిరణ్యకశిపుడు. ఆ విధంగా హింస చేస్తూనే నారాయణ శబ్దాన్ని మానకుండా నారాయణుడే శ్రీమన్నారాయణుడే సర్వంతర్యామి అంటూ ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని బోధించాడు. అయినా వినలేదు. ఎక్కడ ఉన్నాడరా నీ హరి అని అడిగాడు స్వామి. స్వామి అడిగితే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడగగానే వెంటనే ఈ స్తంభంలో ఉన్నాడా అని చెప్పేసి అడుగుతాడు హిరణ్యకశిపుడు. ఇందు గలడందు లేడని సందేహం వలదంటూ ఎక్కడైనా స్వామి ఉంటాడు, సర్వాంతర్యామి కనుక ఎక్కడ వెతికినా అక్కడ స్వామి కనిపిస్తాడు అని అంటాడు ప్రహ్లాదుడు. అలాగా ఈ స్తంభంలో ఉన్నాడా నాకు చూపించు అంటాడు హిరణ్యకశిపుడు. వెంటనే స్వామి చూడు అని చెప్పగానే ఆ చేయితో చరచగానే ఆ స్తంభం నుంచి ఉద్భవిస్తాడు లక్ష్మీ నరసింహస్వామి. నరసింహస్వామి నరసింహ స్వరూపంగా ఆవిర్భవిస్తాడు స్వామి. ఒకవైపు తలంతా నర రూపం, మొత్తం శరీరం అంతా నర రూపంలో, తల మాత్రం సింహ సింహాకృతిలో ఆవిర్భవిస్తాడు స్తంభం నుంచి. స్తంభం నుంచి రాగానే బ్రహ్మాండం అంతా బద్దలైనట్టుగా బ్రహ్మదేవుడు సింహాసనంపై కింద కూలబడ్డట్టుగా ఉంటుంది ఆ బ్రహ్మాండం అంతా. ఆ విధంగా శబ్ద ఘోష చేస్తూ ఆవిర్భవించిన నరసింహస్వామి హిరణ్యకశిపుని ఒక్కసారిగా చూడగానే భయపడిపోతాడు హిరణ్యకశిపుడు. వెంటనే పారిపోదాం అనుకుంటాడు హిరణ్యకశిపుడు. వెళ్ళిపోయేసరికి ఆయనే గోళ్ళలో ఉండిపోతాడు. అప్పుడు అనుకుంటాడు, అయ్యో నేను ఇంతగానో వేషం వేసుకుని వచ్చానే, అప్పుడే హిరణ్యకశిపుడు ఎక్కడ పారిపోయాడు అని చెప్పేసి అనుకొని ఈ చప్పట్లు కొట్టగానే ఆ నఖముల గోళ్ళ నుంచి బయటికి వస్తాడు హిరణ్యకశిపుడు. అప్పుడు ఆయుధాలను కూడా వచ్చి మేము ఏ పని చేయాలి, ఏ ఏ మీకు ఏ ఆయుధం కావాలి అంటూ అడుగుతారు ఆయుధాలన్నీ కూడా. ఆయుధాలు అవసరం లేదు, నేను నఖములు అంటే గోళ్లతోనే హిరణ్యకశిపుని చీల్చి చంపాలనుకున్నాను అని చెప్పగానే గోళ్ళు నఖములారా మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతారు నరసింహస్వామి. అడగగానే మేము పది మంది ఉన్నామండి, ఆయన ప్రాణాలు పంచప్రాణాలే, ఈ పంచప్రాణాలు నేను పది మంది కలిసి మేము తీసేయగలమని చెప్పేసి గోళ్ళు అంటాయి. ఆ గోళ్ళతోని స్వామి నఖముల చేత ఆ హిరణ్యకశిపుని సంహరించాలనుకుంటాడు. హిరణ్యకశిపుడు ఏం వరం కోరుకున్నాడు? ఇంటి లోపల కానీ బయట కానీ సంహరించకూడదు అనుకున్నాడు. అప్పుడు స్వామి నరసింహస్వామి తొడ మీద కూర్చోబెట్టుకొని గడప పైన కూర్చొని ఆ నఖముల చేత ఆయన ప్రాణాలను హరించేస్తాడు నరసింహస్వామి. ఆ విధంగా ఆవిర్భవించిన స్వామి ఈరోజు ఆయన తిరునక్షత్రం, ఆయన తిరునక్షత్రం సందర్భంగా ఒకసారిగా మనమంతా నరసింహస్వామి యొక్క తిరునక్షత్ర తనయను అనుసంధానం చేసుకుందాం.